మమ్మీ, నా కోసం నువ్వేం చేస్తావు ఈరోజు?
నీకు ఇష్టమైన సర్వపిండి పెడతా.
సరే మమ్మీ.
ఫస్ట్ మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే, ఫస్ట్ అయితే పల్లీల్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. సో ఇది చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ స్నాక్ అన్నమాట. అండ్ ఇది చాలామంది తెలంగాణ special అని కూడా అంటారు. సో మీలో ఎంతమందికి ఈ సర్వపిండి అంటే తెలుసు, నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మనము పల్లీలను అయితే వేయించి పక్కన పెట్టుకున్నాము. అండ్ మనం ఇంకా ఇక్కడ ఉల్లిపాయల్ని కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీరని కూడా. సో మనం ఏంటంటే ఈ ప్రాసెస్ కోసం అయితే కంప్లీట్గా బియ్యం పిండిని మాత్రమే యూజ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ మనకి టేస్ట్కి సరిపడా జీలకర్ర అండ్ తగినంత నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ మనము ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట టేస్ట్ కోసం. అండ్ ఇక్కడ మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, బట్ ఓపికగా చేసుకొని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఇంకా మనం ఇక్కడ టేస్ట్కి సరిపడా కరివేపాకును కూడా వేసుకొని, సో ఇంకా మనం ఫైనల్గా అయితే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా వీటన్నిటిని వేసుకున్నాక మనమైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇంకా ఇక్కడ ఫైనల్గా కారం పొడిని కూడా వేసుకోవాలన్నమాట. సో కారం పొడి కొంచెం చూసి వేసుకోండి. కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కారం ఎక్కువగా వేసుకోండి, అండ్ కారం తక్కువ తినాలనుకున్న వాళ్ళు కారం తక్కువగా వేసుకోండి. అండ్ ఇక్కడ ఫైనల్గా మనం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇంకా వాటర్ని యాడ్ చేసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. సో ఇక్కడ వాటర్ ఎక్కువ పోస్తే పిండి అంతా కూడా వేస్ట్ అవుతుంది కాబట్టి సో చూసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ మంచిగా కలుపుకుంటూ సో అది మంచిగా ముద్దకి వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అది మంచిగా ముద్దకి వచ్చాక మనం ఏంటంటే వాటిని పార్టిజం చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మూడు ముద్దలు అయ్యాయి చిన్న చిన్నగా. సో వాటిని ఏంటి అంటే మనము డైలీ కర్రీస్ వండుకునే పాత్రలో అయితే ఆ ముద్దను తీసుకొని సో ఇలా వీడియోలో చూపించినట్లు మనమైతే దీన్ని పల్చగా ఒత్తుకోవాలి. మనం మందంగా ఒత్తుకుంటే పిండి మొత్తం ఉడకకుండా అలానే ఉంటుంది కాబట్టి సో మనమైతే పల్చగా ఒత్తుకోవాలన్నమాట. మేమందరం ఇంత సీరియస్గా పని చేసుకుంటుంటే మధ్యలో ఈ పిల్లి వచ్చి మమ్మల్ని ఆగమాగం చేసిందనమాట. సో ఇంకా మనం అలా చేసుకున్న దాన్ని అయితే ఇంకా స్టవ్ మీద సిమ్లో పెట్టి మనమైతే ఉడికించుకోవాలన్నమాట. సో మనం ఏంటంటే గ్యాస్ని చాలా సిమ్లో పెట్టాలన్నమాట. అప్పుడే అది మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. సో అది బాయిల్ అవుతుందని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, మనము స్టార్టింగ్లో పోసిన ఆయిల్ అంతా కూడా అలా పైకి మనకి కనిపిస్తుంది అనమాట. సో దీన్నైతే మనము గ్యాస్ దగ్గరే ఉంటూ నెమ్మదిగా మంచిగా కాల్చుకోవాలన్నమాట. సో ఫైనల్గా మనం ఇంకా అది దించిన తర్వాత సో ఇలా అయితే ప్లేట్లో పెట్టేసుకోవాలి. సో ఇంకా కాసేపటికి చల్లారిన తర్వాత దానంతట అదే ఊడిపడుతుంది అనమాట ప్లేట్లో. సో ఫైనల్గా ఇదైతే మా మమ్మీ చేసిన సర్వపిండి అనమాట, తెలంగాణ special. సో ఇది నైట్కి బదులు మార్నింగ్ తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేయండి. Thanks for watching. Bye guys.